ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా మిథున రాశిలోకి గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి ఈ గురుగ్రహ సంచారం కారణంగా మీన రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ఈ గురుగ్రహ సంచారం వీళ్ళకి పాజిటివ్ అంటారు, నెగిటివ్ అంటారు? ఓవరాల్గా 12 నెలలు ఈ సంచారం జరుగుతుంది. మరి ఎలా ఉండబోతుంది ఈ కాలంలో వీళ్ళకి?
ఇప్పుడు మనం మాట్లాడుకుంటే జ్యోతిష్య శాస్త్రంలో ముందు బేస్ నుంచి మాట్లాడదాం. ఎలా ఉంటుందని అడిగాడు గురుమార్పు. కానీ మొత్తం మనం ప్రపంచంలో ఉంటున్నాం కదా, ముందు ప్రపంచము, తర్వాత జ్యోతిష్యము, తర్వాత గురుగ్రహానికి వద్దాం. మనం ప్రపంచంలో ఉంటున్నాం, మనం జన్మెత్తాం, మనల్ని పరిపాలిస్తుంది నవగ్రహాలు. ఆ నవగ్రహాల్లో మీకు గురుగ్రహం బాగుంటే మీ జీవితం బాగుంటుంది. మీ గురుగ్రహం నాశనం అయిపోయింది అనుకోండి, బతకొచ్చు నీచంగా, ఓ దరిద్రమైన జీవితం ఉంటుంది, <laughs> ఒక జీవితమే కాదు.
అదొక జీవితమే కాదు, కానీ
Very good point actually, this point has to be noted. So ప్రతి మనిషి బాగా బతుకుదామని అనుకుంటున్నాడు. మినిమంలో మినిమం బతుకుదాం అనుకుంటాడా లేదా? కనీసం నెలకు ఒక్కసారైనా ఒక రెస్టారెంట్లో తినాలి, ఒక సినిమాకి పోవాలి. కనీసం మనము ఏ మనిషి అయినా ఓ పెళ్ళి చేసుకుందామని అనుకుంటాడు. సో బేసిక్ మనిషి కోరిక ఏంటి? సరిగ్గా తినాలి, పెళ్ళి చేసుకోవాలి అనేది ఉంది. పని చేయాలి అని చాలా తక్కువ మంది కోరిక ఉంటుంది. చాలా తక్కువ మంది కర్మయోగులు ఉంటారు. Like Chiranjeevi, Virat Kohli. Virat Kohli has given a statement, I'm ready to give my life for cricket. కానీ ప్రజలు ఏమంటారు? మామూలుగా 100లో 1000లో 99% దేనికి బతుకుతున్నామంటే సరిగ్గా భోజనం చేయాలి, అది కాకుండా ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా పిల్లలతో ఉండాలి. అవునా కాదా? బేసిక్గా సింపుల్గా చెప్పాలంటే హ్యాపీనెస్ ఇచ్చేది గురువు, కష్టపెట్టేది శని. మనకు శని అంటే తెలుసు, శని అంటే శ్రామికుడు, గురువు అంటే వరాలు ఇచ్చేవాడు. సో ఎవరికైనా జీవితంలో ఏం బాగుండాలి? గురువు బాగుండాలి. గురువు నిజంగా బాగుంటే మనిషి జీవితాంతం ఎంజాయ్ చేస్తాడు. ఇంకా వాడికి శనితో పనిలా.
వాడి శని గనక గురువుని డిస్టర్బ్ చేయకపోతే
సో శని బాగోపోయిన గురువుగారు ఆ గురువు అనేవాడు షీల్డ్గా నిలబడతాడు అంటున్నారు మీరు.
నిలబడతాడు. మీకు చాలామంది చూడండి అస్సలు కష్టపడరు, కానీ డబ్బులు ఉంటాయి. గురువు ఒక రేంజ్లో ఉంటుంది. బేసిక్గా గురువు అనేది ఎవరి జీవితంలో క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది అంటే లేడీస్ జీవితంలో. మీరు చూడండి, ఎక్కువ మంది లేడీస్ కష్టపడరు, మగవాడు బయటకు వెళ్ళి కష్టపడి సంపాదించుకొస్తారు. లేడీస్ జీవితం కొంచెం ఫ్రాంక్గా చెప్పాలంటే కొంచెం హ్యాపీగా ఉంటారు. ఫ్రాంక్గా చెప్పాలంటే అలా చెప్పకూడదు, మగవాడు ఆడమే సమానంగానే. కానీ నేను చూశాను బాధ్యతలు ఎక్కువ ఉంటాయి.
అంటే మగాడికి కొంచెం బాధ్యతలు ఎక్కువ ఉండటం వల్ల
ఇంకోటి రిచ్ సొసైటీకి వచ్చేసరికి రిచ్ అయినా కూడా మగవాడు బయటికి వెళ్ళి కష్టపడతాడు, ఆడామె ఇంట్లో ఉంటుంది, పని వాళ్ళతో మేనేజ్ చేయిస్తుంది. నేను చెప్పేది చాలామంది ఒప్పుకోకపోవచ్చు, కానీ ఫ్రాంక్గా మాట్లాడుకుందంటే మగవాళ్ళు కొంచెం కష్టపడతారు. సో ఇక్కడ పాయింట్ ఏంటి, బేసిక్గా ఈ టాపిక్ వదిలేద్దాం. గురువు బాగుంటే జీవితం బాగుంటుంది. ఇప్పుడు ఓన్లీ శని బాగుంది అనుకోండి, మనిషి విపరీతంగా కష్టపడతాడు. కానీ బాగుపడాలంటే గురువు సరైన అవకాశం తీసుకొస్తుంది. ఇప్పుడు మీరు మీ ఫుల్ పొటెన్షియల్లో వర్క్ చేస్తున్నారా? ఇప్పుడు మీరున్నారండి, మీకున్న 100% పొటెన్షియల్కి రిజల్ట్ ఏ మనిషికి రాదు తెలుసా మీకు?
మన బెస్ట్ ఇవ్వాలి, రిజల్ట్ సంగతి తర్వాత సంగతి.
నేను అంటుంది మీ బెస్ట్ ఇవ్వాలి, కానీ మీకు వచ్చే అవకాశం. ఇప్పుడు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. యాక్టింగ్ అందరికీ చేయడం వచ్చు, స్ట్రగ్లింగ్ యాక్టర్స్ చాలామంది ఉంటారు. ఎవడు గురువు అయితే బాగుంటుంది వాడిని దేవుడు విజయ్ దేవరకొండ చేస్తాడు, చిరంజీవి చేస్తాడు. వాడి సినిమాకి 10 కోట్లు 20 కోట్లు తీసుకుంటారు. ఎవరు గురువు అయితే బాగా వాడు జూనియర్ ఆర్టిస్ట్గా రోజుకి 500 1000 సంపాదిస్తాడు. ఇక్కడ పాయింట్ ఏంటి, జూనియర్ ఆర్టిస్ట్ కూడా యాక్టింగ్ వచ్చు, విజయ్ దేవరకొండ కూడా ఏం తక్కువ కాదు. కానీ పాయింట్ ఏంటి, విజయ్ దేవరకొండకి గురుగ్రహం బాగుంది. ఎగ్జాంపుల్కి చెప్పాను అర్థం చేసుకోవడానికి. విజయ్ దేవరకొండని పాయింట్అవుట్ చేయట్లేదు. ఎవరికైనా ఒక స్టేజ్లో ఉన్నాడు అంటే ఆడికి ఎక్కడ గురుగ్రహం బాగుంది, పెద్ద అవకాశం తీసుకొచ్చేది గురుగ్రహమే. ఇన్ఫ్యాక్ట్ శని ఇబ్బందులు పెడితే మీరు చెప్పినట్టు గురువు షీల్డ్గా కూడా నుంచుంటాడు, కాపాడతాడు. గురువు అంటే ప్రాణశక్తి. స్వరం వస్తుందా కంఠం నుంచి? సో ఇక్కడ ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణశక్తి ఉంది కాబట్టే కంఠం నుంచి శబ్దం అనేది వస్తుంది. ఈ కంఠంలో ప్రాణశక్తి ఇచ్చింది ఎవరు? గురువు. జీర్ణం అవుతుంది అంటే లోపల ఒక జీర్ణశక్తి ఉంది. జీర్ణశక్తి ఎక్కడి నుంచి వచ్చింది? గురువు.
ప్రాణమే నించుంటుంది. అంటే కారణం గురువు.
సో మీ మాటల ద్వారా ఇప్పుడు గురువు ఎంత పవర్ఫుల్లో మేము తెలుసుకున్నాము. ఇప్పుడు మరి మీనరాశి వారి సంగతి ఎలా ఉండబోతుంది గురుగారు? గురుగ్రహం వీళ్ళకి అనుకూలమా ప్రతికూలమా, ఎలా ఉండబోతుంది మరి వీళ్ళకి?
సో మనకి మీన రాశి వాళ్ళకి గురువు ఎక్కడున్నాడు? నాలుగో ఇంట్లో ఉన్నాడు. కానీ వీళ్ళకి పాయింట్ ఏంటి, ఒక ఇబ్బంది ఉంది. వీళ్ళకి ఏలినాటి శని తల మీద ఉంది. వీళ్ళ రాశిలోనే శని వచ్చి కూర్చున్నాడు. ఆయన అదృష్టం ఏంటంటే నాలుగో ఇల్లు గురుగ్రహానికి స్వక్షేత్రం, కరెక్ట్ ప్లేస్లో ఉన్నాడు. మనం ఏం మాట్లాడుకున్నాము? కాపాడేది గురువు, నాశనం చేసి చావు తీసుకొచ్చేది శని. శని అంటే ష్రింక్ అయిపోవడం, గురువు అంటే గ్రోత్. ఓకే, సో ఒకడు ప్రాణం ఇస్తూ ఉంటే ఒకడు ప్రాణం తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. శని అనేవాడు జబ్బులు, రకరకాల ట్యూమర్లు ఇవి అవి ఇస్తూ ఉంటాడు. గురువు వచ్చి కాపాడేస్తూ ఉంటాడు. ఒకటి తీసుకునేవాడైతే ఒకటి ఇచ్చేవాడు. మనం అంటూ ఉంటాం కదా, వెంకటేశ్వర స్వామి ఇచ్చేవాడు, శివుడు తీసుకునేవాడు. సో ఇక్కడ మీనింగ్ ఏమైంది? గురువు ఎవరు మీరు చెప్పండి. ఇప్పుడు మీకు చెప్పాను, గురువు ఎవరు? వెంకటేశ్వర స్వామి. శని ఎవరు? శివుడు. డైరెక్ట్ వచ్చేసారు. సో పాయింట్ ఏంటి, ఎందుకు తీసుకుంటున్నారు? ఇప్పుడు శని ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు? నువ్వు నేర్చుకుంటావని. నువ్వు జంక్ ఫుడ్ తింటే, చైనీస్ నూడిల్స్ తింటే, మైదా తింటే, పాస్తా తింటే, రోడ్డు మీద తిండి తింటే, చెడు తిండి తింటే ఏమవుతుంది? ట్యూమర్ వస్తుంది. అప్పుడేంటి, ఇబ్బంది పెడతాడు శని. దాన్ని కాపాడేది ఎవరు? విష్ణుమూర్తి వచ్చి చెప్తాడు. గురుగ్రహం వచ్చి జాగ్రత్తగా తినాలి, ఇంట్లో తినాలి, బయట తినకూడదు, జాగ్రత్తగా ఉండాలి మనము అని. ప్రతి మనిషి చేసే తప్పు అదే కదా. బయట తినడం, ఇంట్లో పప్పు తినమంటాడు, పప్పు తిన్నాడు, వాడు పిజ్జా తింటాడు. నువ్వు తినాల్సిందేంటి? పప్పు కదా. పప్పు, సాంబార్, పచ్చడి, మీల్స్ తినాలి. నువ్వు బయటికి వెళ్తే ఇంట్లో మీల్స్ తిను, బయటికి వెళ్ళినా నువ్వు మీల్స్ తినాలి. నువ్వు బయటికి వెళ్ళి ప్రాసెస్డ్ ఫుడ్ 30 రోజుల ముందు వాడు ఫ్రిడ్జ్లో పెడతాడు. నీకు కావాల్సినప్పుడు వాడు తీసి వేడి చేసి నూనె వేసి నీకు ఇస్తాడు. నీకు అప్పుడు బాగానే ఉంటుంది, లోపలికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది నీకు తెలియదు. అందుకని వాళ్ళు హాస్పిటల్స్లో క్యూలో ఉన్నారు జనాలు. సో కాపాడేవాడు గురువు. గురువు చాలా బలంగా ఉంటే నువ్వు ఎంత చెత్త తిన్నా నేను కాపాడేస్తాను. అంత ఇంట్రెస్టింగ్ ఉంది చూడు. కొంతమంది ఉంటారు, వాడికి బయట ఏం తిన్నా అరిగేస్తుంది, వాడికి ఏమీ కాదు, వాడికి జీర్ణశక్తి అంత గట్టిగా ఉంటుంది. ఎవరికైతే గురువు వీక్గా ఉందో వాడికి జీర్ణం అవ్వదు, గ్యాస్, ఎసిడిటీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్, బ్లడ్లో ఇన్ఫెక్షన్స్, ఫ్యూచర్లో ట్యూమర్ కూడా రావచ్చు.
సో మన గురు కాపాడేవాడు గురువు అండి. జీవితంలో కాపాడేవాడు గురువు.
సో ఇక్కడ గురుగారు మరి మీనరాశి వాళ్ళని గురువు కాపాడుతున్నాడా ఈ సిచ్యువేషన్లో?
ఈ సిచ్యువేషన్లో ఎలా ఉందంటే శని ఇబ్బంది పెడదామని చూస్తున్నాడు, గురువు కాపాడదామని చూస్తున్నాడు. రెండు రకాలుగా. ఒక తాండి ఇద్దరు పట్టుకొని లాగితే ఏమవుతుంది? అసలు కదలిక అనేది ఉండదు. సో అంటే ఏంటి, వీడికి ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిందా అమ్మా అని అనుకున్నాడా, మళ్ళీ ఇంకో ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ ఇంకో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీరు చూసారా ఎంత వింతగుంది?
సో లోయలో పడిపోతుంటే సడన్గా ఎవరు వచ్చి చెయ్య కాపాడినట్లు.
అంతే, బాగా చెప్పారు. లోయలో పడిపోయాడమ్మా, అయిపోయా, దేవుడా, రామా, శివ, కేశవ అని లోపల కూడా వచ్చి కాపాడేస్తున్నాడు.
అయితే గురుగారు ఇప్పుడు ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళు విద్యార్థులు, వ్యాపారస్తులు వీళ్ళ గురించి మాట్లాడదాం. వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ 12 నెలల్లో కూడా వీళ్ళకి ఎలా ఉండబోతుంది మరి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి జరిగేది ఏంటంటే, మీనరాశి వాళ్ళకి ఫస్ట్ బేసిక్గా ఆరోగ్య సమస్య అనేది వస్తుంది. ఫ్రాంక్గా ఓపెన్గా చెప్తున్నా, ఎవరి లెవెల్లో వాళ్ళకి, ఒకడికి కొంచెం తక్కువ, ఒకడికి కొంచెం ఎక్కువ. సో ఇక్కడ పాయింట్ ఏంటి, లగ్నంలోనే, లగ్నం అంటే దేహం, దేహంలోనే ఎవడున్నాడు? శని. నాడు హెల్త్ ప్రాబ్లం ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, గ్యారంటీ. కానీ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో నీకు ఇంగిత జ్ఞానం ఉండాలి. ఏంటి, నువ్వు వ్యాపారస్తుడు కావచ్చు, ఉద్యోగస్తుడు కావచ్చు, నువ్వు ఎవరైనా కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి అని. 2.5 సంవత్సరాలు ఉంటాడు మీ రాశిలో. హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అన్ని ట్రయల్స్ వేస్తాడు. నేను అటాక్ చేద్దామని ట్రయల్స్ వేస్తాడు. నువ్వు జాగ్రత్తగా లేవు అనుకో, ఇంకా నేనేం చెప్పాలి? కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు. ఏలినాటి శని అంటేనే మనిషి జాగ్రత్తగా ఉండాలి. అది కూడా రెండవ పాదం తల మీద ఎక్కి కూర్చున్నాడంటే ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఓ భయపడిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం లిమిట్లో ఉండు, కొంచెం జాగ్రత్తగా తిను. ఆ మెక్డీకి, కేఎఫ్సికి, డామినోస్కి పోయి తినమాకు. కాకతీయ మెస్సు, సుబ్బయ్య మెస్సు, మీ ఇంట్లో మంచి మంచి తిండి, బియ్యము, న్యాచురల్ తిండి తిను. మషిన్లో నుంచి వచ్చే తిండి తినొద్దు అంట. పెనంలో పొయ్యి మీద చేసేవి తిను, మైక్రోవేవ్ ఓవెన్లో ఫ్రిడ్జ్లో పెట్టేవి తినమాకు. ఎందుకంటే ఇబ్బంది నీకే, ఈసారి నీ మీదే అటాక్ జరుగుతుంది. ప్రైమరీగా నువ్వే టార్గెట్ ఫస్ట్. మీనరాశి తిండి విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, ఇక ఇన్వెస్ట్మెంట్స్ పరంగా గురుగారు వ్యాపారస్తులకి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
సో వీళ్ళకి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లం ఏం లేదు, జాబ్ చేసే వాళ్ళకి కూడా ప్రాబ్లం లేదు. ప్రాబ్లం అంతా ఇంట్లో ఉంది వీళ్ళకి. ఇంట్లో ప్రాబ్లం, ఇంట్లో ఏదైనా సమస్య తీసుకురావద్దు మీరు. స్పెషల్గా ఇంట్లో గొడవలు పెట్టుకోవద్దు. 4వ స్థానంలో గురువు ఉన్నాడు. 4వ స్థానం అంటే కుటుంబ స్థానం, అంటే ఫ్యామిలీ.
ఇప్పుడు మనకి ఇంట్లో గొడవలు పెట్టుకున్నాం అనుకోండి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఆఫీస్లో గొడవ పెట్టుకుంటే ఇంట్లో ఎఫెక్ట్ అవుతుంది.
ఆ ఫ్రస్ట్రేషన్ అనేది చూపిస్తూ ఉంటాం.
ఇక్కడిదక్కడ అక్కడిది ఇక్కడ, అదే ఇటు అటు అవుతూ ఉంటుంది. సో పాయింట్ ఏంటి, నాలుగో ఇంట్లో గురువు ఉన్నాడు, గురువు కాపాడుతాడు తెలుసు కదా మీకు. కానీ నేను చెప్పేది ఏంటి, మీరు పాడు చేసుకోవద్దు. గురువు అనేవాడు ఎలా అయినా కాపాడుతాడు, కానీ మీరు పాడు చేసుకోవద్దు అని చెప్తున్నా. శని ఇబ్బందులు పెడుతున్నాడు లగ్నంలో, హెల్త్ పాడవుతుంది, కుటుంబం యాక్చువల్గా సపోర్ట్ చేస్తుంది, మీరు దాన్ని రికగ్నైజ్ చేసి కృతజ్ఞత చూపించాలి. కానీ మీరు కొందరు ఆ అహంకారం, మొత్తం ఫ్యామిలీ నేను నడుపుతున్నా, నేను సంపాదిస్తున్నా అని కొందరు ఉంటారు పెద్దోళ్ళు. వాళ్ళు కొంచెం తగ్గి ఉండాలి, ఆ కృతజ్ఞత భావంతో ఉండాలి. నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, నువ్వు మంచం మీద ఉన్నప్పుడు మీ భార్య మీ పిల్లలే కదా నిన్ను కాపాడేది, అవునా కాదా? మిమ్మల్ని కాపాడుతున్నప్పుడు మీరు వేషాలు పిచ్చి పిచ్చి నాటకాలు చేయకూడదు, కృతజ్ఞత భావంతో ఉండాలి. ఇది ఎక్స్ట్రీమ్ కేసు చెప్తున్నాను నేను, జనరల్ కేసు చెప్పండి, ఎక్స్ట్రీమ్ కేసు. ఇది జరిగితే నువ్వు నాటకాలు వేయొద్దు, వేసే ఛాన్స్ ఉంది అని చెప్తున్నా. ఎందుకంటే శని ప్రభావము, గురువు శని సమానంగా ఉన్నాయి. శని ప్రభావం బాగా పెరిగితే గురువు డౌన్ అయిపోతాడు. మీకు అర్థమైందా? అంటే మనకు వచ్చిన ఇబ్బంది వల్ల మన సంతోషాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం ఇక్కడ. ఇప్పుడు కెరియర్ డబ్బు కూడా, కెరియర్ డబ్బు ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్, హెల్త్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. సో వీళ్ళు ఏం చేయాలి, ఇంట్లో వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, ఆరోగ్యం జాగ్రత్తగా సరిదిద్దుకోవాలి, ఎవ్వరితో ఎటు ఏ ఏ పేచి పెట్టుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ఆఫీస్లో పని బాగానే ఉంటుంది, వ్యాపారం బాగానే నడుస్తుంది, ఆర్థికంగా బాగానే ఉంటారు.
ఆర్థికంగా బాగానే ఉంటారు.
ఈ ఇంట్లోనే డ్రామా ఎక్కువ ఉంది, నీ శరీరం లోపల డ్రామా ఉంది. అంటే డ్రామా అంతా ఇంటర్నల్గా ఉంది, ఎక్స్టర్నల్గా లేదు. మార్చుకోవాల్సింది నిన్ను నువ్వు.
వ్యక్తిత్వం మార్చుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది అంటారు.
మన ఫేస్ మీద దుమ్ముంటే అద్దాన్ని క్లీన్ చేస్తే ఏమవుతుంది? అర్థమైందా? ఇది వీళ్ళ ప్రాబ్లం. నిన్ను నువ్వు చూసుకో ముందు. ప్రాబ్లం ఎక్కడో ప్రపంచంలో లేదు, నీ లోపల ఉంది, దాన్ని సరిదిద్దుకో. కొందరు స్పెషల్ పీపుల్ ఉంటారు, పుట్టుకతో గురు దరిద్రంగా ఉంటుంది, శని ఉచ్చ స్థితిలో ఉంటుంది, అది జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా గ్రహాలు ఎలా ఉంటాయంటే ఓ మాదిరిగా ఉంటాయి. కొందరు స్పెషల్ క్యాండిడేట్స్ ఉంటారు. శని ఒక రేంజ్లో ఉంటుంది, గురువు ఏమో నీచంగా ఉంటుంది. ఒకడు ఇంకోటి ఉంటాడు, వాడికి గురువు ఒక రేంజ్లో ఉంటుంది, శని నీచంలో ఉంటాడు. ఇలాంటి వాళ్ళు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు జనరల్గా.
ఇప్పుడు మనం చూడండి ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఇదే, వీడికి గురు బాగున్నాడు, శని ఏడిపిస్తున్నాడు. సో ఈ కాంబినేషన్ అనేది నేను ఇప్పుడు రెండు రకాలు చెప్పాను కదా, వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీకు గురువు కానీ శని కానీ సివియర్గా ప్రాబ్లం ఉందంటే నీ జాతక చక్రంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు గురుగారు? ఈ పీరియడ్లో చేసుకోవడానికి వీలుంటుందంటారా?
అద్భుతంగా ఉందండి శుభకార్యాలు. నాలుగో ఇంట్లో గురువు ఉన్నాడు. నాలుగో ఇంటంటే సంతోషం, కుటుంబ స్థానం. వచ్చి గురువు కూర్చున్నాడు. శుభకార్యం ఎక్కడ చేస్తాం? ఇంట్లోనే కదా. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ వృద్ధి వస్తుంది ఫ్యామిలీలోకి. సో మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు ఎన్ని శుభకార్యాలైనా చేసుకోవచ్చు, ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఓకే, విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అంటారా? విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అంటారా?
విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. తర్వాత లగ్నంలో నుంచి ఏలినాటి శని ఏడో ఇంట్లో చూస్తున్నాడు. ఏడో ఇల్లు అంటే మనకు పెళ్లి స్థానం. సో పెళ్లిలో డిస్టర్బెన్స్ లేట్ వస్తుంది. శని శుభకార్యాలు బాగున్నాయి, గృహప్రవేశానికి దానికి దీనికి. పెళ్ళి అనే ఒక శుభకార్యం దగ్గరికి శని ఇబ్బంది పెట్టినా మళ్ళీ గురువు కాపాడుతున్నాడు. శని దృష్టి ఉంది, గురు దృష్టి ఉంది. అంటే ఏంటి, మ్యారేజ్ లేట్ అయినా మనీ మంచికే జరుగుతుంది.
ఫౌండేషన్ అయితే సాలిడ్గా ఉంటుందంటారు.
అంటే నేను చెప్పింది ఏంటంటే ఫస్ట్ స్టేజ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది, సెకండ్ స్టేజ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే ఫస్ట్ అమ్మాయి దొరకదు, దొరికిన అమ్మాయి చాలా మంచి అమ్మాయి దొరుకుతుంది. ఒక 20-30 మంది నేను రిజెక్ట్ చేస్తారు, కానీ ఒక అమ్మాయి సెలెక్ట్ చేస్తుంది, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి. అంటే ఎక్స్ట్రీమ్స్ అన్నమాట ఈసారి వీళ్ళకి. గురువు అంటే ఏంటి? పాజిటివ్. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే అంత సేఫ్. శని అంటే ఏంటి? కష్టపడ్డం. కష్టపడ్డం అంటే మనిషి ఆఫీస్లో కష్టపడ్డం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో గిన్నెలు కడగాలి, లేకపోతే జిమ్కి వెళ్ళి బాడీ బిల్డింగ్ చేయాలి. నీ హెల్త్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయాలి, రన్నింగ్ జాగింగ్ చేయాలి. జనాలు కష్టపడ్డం అంటే ఆఫీస్కి వెళ్ళి డబ్బులు సంపాదించడం అనుకుంటారు, అది కాదు. అది అందరు చేస్తారు, కానీ ఫిట్నెస్ ఎవ్వరు మెయింటైన్ చేయరు. ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. నీకు 40 ఉండొచ్చు, 45 ఉండొచ్చు, నీకు షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు. అన్నం మానేయి, చపాతీ మానేయి, జొన్న రొట్టెలు తినడం మొదలెట్టు, కొర్రలు తినడం మొదలెట్టు, షుగర్ తగ్గించుకో. ఏలినాటి శని మొదలైంది, చుక్కలు చూపిస్తాడు, షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది. జాగ్రత్తగా తిను, ఇంట్లో పని చేయి, జిమ్కి వెళ్ళు. నువ్వు ఒక ఆదర్శంగా మారాలి, నువ్వు నీ ఫ్యామిలీకి భారంగా మారకూడదు. నీచంగా బ్రతకమాకు, ఉన్నతంగా బ్రతుకు. నీ హెల్త్ మీద దెబ్బ కొట్టబోతున్నారు కాబట్టి రెడీగా ఉండు. నీ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మార్చేయాలి, లేకపోతే విపరీతంగా ఇబ్బంది పడతావు. నా దగ్గరకు వచ్చిన హెల్త్ పాడైపోయింది గురుగారు పరిహారం ఇయ్యి అంటే నేనేం లేదు, న్యూట్రిషనిస్ట్ ఉంటారు కదా, డైటీషియన్, డాక్టర్, వాళ్ళ అడ్రస్ ఇస్తా. నేనేం చేయలేను, నైనా నువ్వు ఆ డైటీషియన్ దగ్గరికి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళు, వాళ్ళు డైట్ చెప్తారు, అది తీసుకొని చెప్తా. నా చేతిలో ఏం లేదు, నేను ఎక్కడి నుంచి కాపాడతానండి ఆరోగ్యం?
ఎవరి ఆరోగ్యం వాళ్ళే చూసుకోవాలి.
వాళ్ళే కాపాడు. ఇప్పుడు రాముడు వాళ్ళ బ్రదర్ లక్ష్మణుడు ఉన్నాడు, ఆరోగ్యం పాడైతే ఎవరు కాపాడారు?
అవును,
డాక్టర్లే కదా కాపాడింది. రాముడు కాపాడగలిగాడా? Did Ram save Lakshman's life? డాక్టర్లే కదా కాపాడింది. మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చిన మందు ఎవరు తీసుకొచ్చారు? హనుమంతుడు. హనుమంతుడు ఒక రకంగా కాపాడాడు, మెయిన్ అయితే డాక్టర్స్. సో అది గుర్తుపెట్టుకోవాలి. నీ ఆరోగ్యం నువ్వు కాపాడుకోవాలి. నీకు ఇష్టం వచ్చినట్టు తింటే షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది, ఇంకా దేవుడి దయ ఉంటే ఇన్సులిన్ కూడా ఎక్కించాల్సి వస్తుంది. సో షుగర్ బీపీ అటాక్ చేస్తాయి, షుగర్ బీపీ కంట్రోల్లో చేసుకో. కుదిరితే అన్నం ఇంకా రైస్ చపాతి మానే. మన సినిమా హీరో ప్రభాస్ ఉన్నాడు, రైస్ తినడు. అతనికి ఏమైనా పిచ్చా? కాదు కదా, తెలుసు అతనికి రైస్ అంటే అంత మంచిది కాదు అని. సో మనకి ఇష్టం వచ్చినట్టు తినడం కాదు, ఆలోచించి తినాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషలీ ఏలినాటి శని సమయంలో. గురు దగ్గరకు వస్తున్నాం, పాజిటివ్గా ఉండు, భయపడిపో మాకు. సరే ఒక రకంగా పెరిగింది అనుకుందాం షుగరు, భయపడొద్దు, కూల్గా కూర్చొని ఆలోచించు. ఇబ్బంది పెట్టేటోడు ఉన్నా కాపాడేవాడు ఒకడు ఉంటాడు, దేవుడు అంటారు అతన్ని. సో సొల్యూషన్ కూడా నీ దగ్గరే ఉంది, ప్రాబ్లం కూడా నువ్వే తెచ్చుకుంటున్నావు, సొల్యూషన్ కూడా నువ్వే తెచ్చుకుంటున్నావు. నేనేమంటాను, అసలు ఆ ప్రాబ్లం తెచ్చుకోవడం ఎందుకు, మళ్ళీ సొల్యూషన్ కోసం వెతుకులాడడం ఎందుకు, ముందు నుంచే జాగ్రత్తగా ఉంటే అయిపోయింది కదా. అదేదో అంటారు చూడండి, prevention is better than cure. Vaccine ముందే వేసుకుంటే కరోనా రాదు కదా, హెపటైటిస్ రాదు. Simple logic. So కొంచెం జాగ్రత్త ఉంటే బాగుంటుంది. నీ తల మీద శని ఉన్నాడు కాబట్టి ప్రాబ్లం అనేది నిన్ను అటాక్ చేద్దామని నీ చుట్టే తిరుగుతుంది, అది గుర్తుపెట్టుకో. సో రెడీగా ఉండాల్సింది నువ్వు. అదే కొన్ని రాసులు ఉన్నాయి, వాళ్ళకి అద్భుతంగా ఉంది, వాళ్ళు ఏం చేసినా నడుస్తుంది. ఇప్పుడు వృషభ రాశి ఉంది, వాడు పండగ చేసుకుంటాడు, ఆడు ఏం చేసుకున్నాడికి ఏం కాదు, వాడు డ్రైనేజ్లో పడినాడికి కేజీ బంగారం దొరుకుతుంది. ఆడి పరిస్థితి అట్లా ఉంది. కానీ నువ్వు అట్లా కాదు. సో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ సంవత్సరం మీన రాశులు జాగ్రత్తగా ఉండాలి. అది.
గురుగ్రహ సంచారం కారణంగా మీనరాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you.